అంగన్వాడీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మీ అందరి కోసం మరి ఇంకొక అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్ ఏంటంటే మనకి 6 months to 3 years children, అలాగే 3 to 6 years children వీళ్ళకి మనం ఆల్రెడీ ఓల్డ్ వెర్షన్లో ఎంటర్ చేసేటప్పుడు కేటగిరీ అనేది మెన్షన్ చేయలేదు. ఈ పిల్లలకి రిజిస్ట్రేషన్ ఇప్పుడు అంటే కొత్త వెర్షన్లో 2.20.6 వెర్షన్ ఉంది కదండి. ఈ వెర్షన్లో మనకు ఆప్షన్ ఉంది కేటగిరీ ఎంటర్ చేసి ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళకి కేటగిరీ కూడా ఎంటర్ చేస్తున్నాం. అంటే అంతకుముందు ఓల్డ్ వెర్షన్లో రిజిస్ట్రేషన్ చేసిన పిల్లలు యాప్లో అయితే ఉన్నారు కానీ వాళ్ళకి క్యాస్ట్ అనేది ఎంటర్ చేయలేదు. సో ఇప్పుడు మనం క్యాస్ట్ అనేది ఏ విధంగా ఎంటర్ చేయాలనేది కూడా ఒకసారి వీడియోలో చూడండి. ఒకసారి ఇప్పుడు నేను 6 months to 3 years children open చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చిల్డ్రన్ నేమ్స్ వస్తున్నాయి కదా, నేమ్ పక్కన మూడు చుక్కలు ఉన్నాయి చూడండి. ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ మూడు చుక్కల దగ్గర టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి అప్డేట్ ప్రొఫైల్ అని ఉంది కదా, అక్కడ అప్డేట్ ప్రొఫైల్ దగ్గర మనం ఒకసారి టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఈ డేటా అంతా మనం కరెక్ట్గానే చేసాము, అంతా బాగానే ఉంది. ఇక్కడ చూడండి చాలా సెంటర్లో కూడా ఇంకా అంగన్వాడీ కొన్ని కొన్ని సెంటర్స్లో కేటగిరీ అనేది అప్డేట్ చేయలేదండి. దయచేసి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా 6 months to 3 years పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగే 3 to 6 years children ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ అప్డేట్ ప్రొఫైల్ ఓపెన్ చేసుకొని కేటగిరీ అని ఉంది కదండి ఇక్కడ, ఈ కేటగిరీ టచ్ చేసుకుంటే వాళ్ళు ఏ క్యాస్ట్ ఏ కేటగిరీలోకి వస్తారనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. దయచేసి అందరూ కూడా ఈ కేటగిరీ అనేది మెన్షన్ చేసి ఇక్కడ ఎంటర్ చేసి కింద సబ్మిట్ అనేది చేస్తే మనకి కేటగిరీ అనేది వస్తుంది. వీళ్ళు టెంపరీగా పర్మనెంటా అనేది కూడా యాడ్ చేసుకొని ఇక్కడ కేటగిరీ కూడా యాడ్ చేసుకొని కింద సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. అందరూ కూడా ఈ విధంగా కేటగిరీ అనేది ఎంటర్ చేయండి పోషణ ట్రాక్ యాప్లో. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.